వదినమ్మా,
ఆ
వదినే పూలవతి దేవి, చిన్న వదిన చామంతి దేవి వదినమ్మ.
అయ్యో ఇట్లా వండుకున్నా వండుకోలేదా?
ఆ
చేసినావా? వచ్చినావా పిల్ల?
ఆ
వచ్చినావా? చేసినావా?
ఆ
ఆకులు ఉడిసిన వదినమ్మ,
మరి అలుకు జల్లినవా?
సాలుపులు తల్లిన వదినే, ముగ్గేసిన వదినే.
ముగ్గులు పెట్టినవా?
గొల్లకు ఏడు గోల లోతు నుంచి వస్తాను మాట.
నేను నేను చెప్పుడేంది, ఆమె చేయకపోవుడేంది?
ఆనమంజ ఆ
ఈ ఊరోళ్ళు చేయబట్టి పొల్ల చెడిపోతుంది కానీ నేను మంచిదాన్ని అయ్యేపటికీ ఇంత నడుస్తాను.
ఆ ఆ
నేను రాకముందు ఇక్కడ బుగ్గ వెలిగిందా
ఔ
అబ్బో, ఈ దశవదనాలు వస్తేనే వెలిగింది ఇక్కడ.
కదా? నేను మంచిదాన్ని అయ్యేపటికీ ఇంత సంసారం వెళ్ళ తీసుకొస్తాను.
ఆ
ఇంకో ఇంకో ఆడిదైతే ఏడుళ్ళకు తెంక ఏడుళ్ళకు తెల్లార పోవు.
ఆ ఆ ఔ
అవ్వ చచ్చిపోయినా నేను.
వదినమ్మ ఆకలి అవుతుంది వదినే.
అయ్యో నేను తిన్ననా? నేను తిన్ననా?
ఆ
ఏంది వదిన, ఈ వరకు పన్నెండు అవుతుంది, నువ్వు ఈ వరకు ఏం తినలేదా?
నేను బుధారం నాడు పొద్దుకంగా తిన్న అన్నం ఇవారకు అన్నంలో చేయి పెట్టలే.
ఆ
అంటే ఇప్పటికో పది సార్లు తిననుండనా వదినే?
డాక్టరు నాకు పత్తని చెప్పిండు,
ఆ ఆ
ఏం పత్యం వదినే?
నీకు జ్వరం వచ్చింది కాబట్టి ఆడింత ఈడింత
ఆ
జ్వరం వస్తే మొత్తం వస్తుంది కానీ ఆడింది వస్తుంది వదినే.
చేయి పట్టుకుంటే చేయి కాడ వచ్చింది, కాలు పట్టుకుంటే కాలు కాడ వచ్చింది, బొత్త పట్టుకుంటే బొత్త కాడ వచ్చింది.
ఆ అహై
దీన్ని ఎన్ని దిక్కులు ఆడింత ఈడింత అంటే ఎన్ని దిక్కులు అయింది? మూడు దిక్కులు వచ్చింది.
మూడు దిక్కులైంది.
ఈ మూడు దిక్కులు వచ్చింది కాబట్టి
అయింది అయింది.
ఆ
డాక్టర్ ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర పోయినా, ఈ ఊరు ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర పోతే
ఆ
డాక్టర్ నీకు ఏం పత్యం చెప్పిండు?
పత్తని చెప్పిండు కదా, పండ పెట్టి ఇక
ఓ అది బల్లవీన ఇల్లెలకల వండుకున్నది. బల్లవీన ఇల్లెలకల వండుకున్న వాళ్ళ స్టెతస్కోప్ పట్టి చెక్ చేసిండు.
పట్టిండు.
ఆ
ఓ పిల్ల నీకు లో జ్వరం కొడుతుంది.
ఆతులచ్చనం బట్టి దాతులచ్చనం ఇట్లా దాతులచ్చనం బట్టి పిల్ల నువ్వు అరికీసు అన్నంలో చేయి పెట్టద్దు, ఒక మూడు రోజులు పత్యం కాపాడాలి గట్టిగా అన్నాడు.
ఆ ఆ ఆ
మరి మరి పొద్దుగాల ఏం తినడు డాక్టరు, మరి పత్యం అయితే కాపాడతా,
ఏం పత్యం వదినే?
ఆ ఔ
అన్నంలో చేయి పెట్టా, పొద్దుగాల ఏం చేయాలంటే అరకిలో ఉప్మా పోపు చేసుకొని ఒక్కదానివే తినాలి, ఎవ్వలకు పెట్టద్దు అన్నాడు.
ఆ
అరకిలో ఉప్మా తిన్నా. మరి మధ్యాహ్నం ఎట్లా వండుడు, ఆ మధ్యాహ్నం ఎట్లా మరి ఒక్క పొద్దున్ని అన్న,
తినుడు.
మనిషికి మూడు రోజులు మూడు పూటలు తినన్నా.
మూడు పూటలు మరి ఎట్లా వెళ్తుందని అన్న.
ఆ
అంటే రెండు డయాన్ల అరటి పండ్లు తెచ్చుకొని నువ్వే తినాలి కానీ ఎవరికి ఇవ్వద్దు అన్న.
ఆ
ఒక్కటి కూడా ఎవరికి ఇవ్వద్దు.
ఐదు చిన్న చిన్న పెద్ద పెద్ద వదినే?
ఔ
పెద్ద డెబ్బై రూపాయలకు ఆరు డయాన్ ఆయన వస్తానే అట కదా,
ఆ
పెద్ద ఇప్పుడు డెబ్బై.
పెద్ద పొడుగున్నాయి.
అట్లయితే నీకు అంతే వదిన, ఇరవై నాలుగు అట్టి పనులు అయితే వాళ్ళు అంతే.
ఇలా రెండు డయాన్ల అరటి పండ్లు. మరి సాయంత్రం పండంగ ఏం తినాలి డాక్టరు అన్న.
ఆ ఆ సత్యమా?
ఒక్క పొద్దు ఆగింది. ఓ పిల్లు, కిలోన్నర అటుకులు పోపుకేసుకొని ఒక్కదానివే బుక్కాలి కానీ ఎవరికొక్క గింజ పెట్టద్దు అన్న.
ఆ
ఇవాళ కన్నాలో చేయి పెట్టిందా?
ఏ నీకు వెళ్తే ఉన్నది ఇంకా.
పత్యమా
పత్యం
వదినమ్మ?
ఆకలి అవుతుంది వదినే.
ఆకలి ఆకలి అంటాను. నీ అవ్వ నీ అయ్యా పుట్టిన నిన్న ఆకలి అన్నంలో వండి లేదే.
వదినమ్మా ఆకలి అవుతుంది వదినే.
అయ్ కుయిక్కు అంటే బతకవు. ఆకిలి ఉడిచిన అలుకు తల్లిన రంగెలి ముగ్గులేసి వచ్చి నన్ను అక్కడ దాకా పోయి చూసింది కావాలి. చూసినాక నీకు అన్నం పెడతా అని దబా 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 మాలు దిగింది. అయ్యో బాబు భగవంతా, మంచిగానే ఊడిచిందని మెచ్చుకుంటున్నా. నా ఇలువే అని ఉంటుందా? వదినీళ్ళు ఆడిబిడ్డలు ఉంటుందా? ఏదన్నా ఒక ఇకవాసి చేసింది కావని ఆ ఇంటి ముందట ఆ పాసి తీసుకొచ్చింది. ఆ అలుపు తల్లిన దాని మీద పోసింది. అయ్యో బాబా దేవుడు రాముడు దేవుడు, ఈ పాసి మీద బజారు మీద ఇల్లు వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు, నా మిండలు నాకు మిండలు ఉంటే మా ఆయనతో చెప్పు పోదురా.
బజార్ మీద ఇల్లా వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, నా మిందలు వస్తారు.
ఏమని
మోసే చుట్టం మీ సడ్డ కూడా అటు కడకున్నాడు, అత్తడు పోతాడు ఎప్పుడన్నా కళ్ళు పోతున్నావు అయ్యా అని చెప్పుదు.
అట్లా
ఇట్లా కూడా చేస్తావా?
ఏదైతే ఇట్లా పాసి మీద అలుకు తలుకుని ఆడి దేవత రేపేవనికన్నా ఇస్తే గుడ్డి పోరగాళ్ళు ఉట్టరే. కోపంగా చెప్పిన వాళ్ళు బతుకుదేరు గురించి చెప్తారు. ఈ ఊరోళ్ళు మూడు ముచ్చటోళ్ళు నవ్వుకుంటూ చెప్తే నువ్వు చెడిపోవాలంటారే. నేను చేసేది ఎవరికే? నేను కట్టపడేది ఎవరికి?
వదినమ్మా మరి ఇప్పుడు ఏం చేయాలి?
చెప్పు, నేను కట్టపడేది ఎవరి గురించి?
పెళ్లి చేస్తే పోతావు.
నేను ఎన్ని సంపాదించిన ఆయన గురించే. ఆయన ఉంచుకొని కూడా ఈ దీని గురించే సంపాదిస్తాను. ఆయన టీచర్ జాబ్ చేసి నన్ను హైదరాబాద్కు తోలుకపోతానని చూస్తాను.
నిన్న
గద్దం దనకపోయినట్టే నీ మీద మంది పోయేనే.
ఏ
కొడుకడితే పాలు పడుతుంది.
వదిలే వదిలే,
ఈ పని నీకు పనికి రాదు. పాయికాల బకెట్ బండెడు బోళ్ళు ఉన్నాయి, బోళ్ళు ఒక రావాలి. నా చీరలు విండాలి, నా లంగలు విండాలి, నా నైట్ విండాలి,
అయ్యో వదిన ఉన్న చేసే భాగం అవుతుంది.
నా నైట్ లోపల లంగ ఉన్నది, మిడ్డి ఉన్నది, మిడ్డి ఉన్నది.
అదొకటి అయితే ఉంటుంది.
అవన్నీ వెండి కత్తనే అన్నం, అవన్నీ దోకత్తనే అన్నం. లేకపోతే నీకు అన్నం లేదు, సున్నం లేదు. సత్యంటే మంచి మంచి వాళ్ళు చస్తారు. పత్తి మంది అవుతుందవ్వా వావా వావా, ఇటు పత్తి మంది అవుతుందవ్వా, మంచి మంచి వాళ్ళు చస్తారు. చెవుల పత్తి మంది ఇంత పోసుకుంటేంది ఊరి పెట్టుకుని వావా
వదిలే ఆ పచ్చి మంది నువ్వు చెవులో పోసుకోరా వదిలే నువ్వు.
వావా దగ్గి మింగు కడుపు రాసరం ఉంటుంది. ఎవరు అవ్వో నేను మోసుకోవద్దని ఈ ఊరల్లో అందరికి ఉన్నది. వాళ్ళ దేవత అని మొక్కుతారు నన్ను.
నిన్ను
వావా సత్యందవ్వా, ఎవరి గురించి బతుకుతాను వావా వావా. నడు.
అరే అరే
శివనీలదేవి గల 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 కన్నీరు పెడుతుంది, వల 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 తేరుతున్నదా పరమేశ్వరా.
నన్ను ఇచ్చినోడ ఈశ్వరుడా, రాత రాసిన వాడ బ్రహ్మదేవా, ప్రాణము తీసుకుపోయేవాడవో యమ ధర్మరాజా, ఎందుకు ఈ కష్టము దేవుడో? అయినా యుగాలు నాలుగు, కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపారయుగం నడిచేదేమో కలియుగం అన్నారు. అలనాటి కాలము లోపల ఎందరో మహానుభావులు కష్టపడ్డరు, చరిత్రల వాళ్ళు మిగిలిపోయిండ్రు. అందులోపల నేనెంత నా బ్రతికెంతననుకున్నారా? నాటి కాలము లోపల శ్రీరామమూర్తి తన సీతను విడనాడి, శ్రీరామమూర్తి తన సీతను విడనాడి ఏడ్చి నడుముల నెల్ల వెతుకలేదా? దుర్యోధనుని చేత దుఃఖపడి పాండవులు పరరాజు గృహమున బ్రతకలేదా? నల చక్రవర్తి మహారాజు, నల చక్రవర్తి మహారాజు నాతి నడివిల నిడిచి ఏడ్చి నడుముల నెల్ల వెతుకలేదా? ధర హరిశ్చంద్రుడు తరుణి నమ్ముతాను పంచమును ఇంటిలో బ్రతుకలేదా? ఎవరి లిఖిత ప్రాప్తము ఎట్లు గలదో, కాలమెప్పుడు నొక రీతి గడవబోదు. వినుడి మాయప్ప సిద్ధప్ప విహితుడప్ప కనుడి కరమప్ప కవి కుప్ప కనుకమప్ప. అంతటి శ్రీరామచంద్రుడికే కష్టము తప్పలేదు, సీతాదేవికే రావణ సూర్యుని శరదప్ప బాయన. ఆ సీతాదేవి కన్నా నేనేమి గొప్పదాన్ని కాదు అమ్మా. అదే అయోధ్య నగరాన్ని పరిపాలన చేసిన వాడు త్రిశంకుని కొడుకు సత్యహరి జయ హరిశ్చంద్ర. హరిశ్చంద్రుని సత్యము ఎక్కడున్నదని అన్ననాడు సత్య హరిశ్చంద్ర మహారాజు ఇచ్చిన మాట కొరకు కట్టుబడిన వాడే. చేసుకున్న భార్య చంద్రమతి దేవిని ఒక కొడుకు లోహితాక్షుడు ఎంబడి నక్షత్రకుని తోలుకొని అడవి లోపల ఎన్నో కష్టాలు పడ్డాడు, ఎన్నో బాధలు పడ్డాడు హరిశ్చంద్ర మహారాజు. అంతటి హరిశ్చంద్ర మహారాజు తుదకు వచ్చే తొవ్వ లోపల అదిగో వారణాసి. వారణాసి అంటే కాశీకి చేరుకున్న హరిశ్చంద్ర మహారాజు ఇచ్చిన మాట కొరకు చేసుకున్న భార్య చంద్రమతి దేవిని బ్రాహ్మణులల్లా దాసిరికానికి అమ్ముకోలేదా?
ఒక కొడుకు లోహితాక్షుడు అమ్మా నేను దగ్గర ఉండనే, అమ్మా నేను బాబు దగ్గర ఉండనని ఎంబడి ఉంటానని ఆ కొడుకు ఆ కన్న తల్లి చుట్టూ ఎన్నో బాధలు పడలేదా? అంతటి హరిశ్చంద్ర మహారాజు ఎలివాడ పట్టణం అంటే అదే కాశీపురి పట్టణం లోపల మాదియ గూడెము లోపల మాదియ వీరబాబును సేవ చేసిన తుదకు ఆ కాశీపురి పట్టణం లోపల కాటాల గడ్డకు కాటి కాపరిగా పని చెయ్యలేదమ్మా. అంతటి హరిశ్చంద్ర మహారాజుకి కష్టము తప్పలేదు. ఆ కన్న తల్లి చంద్రమతి దేవికి బ్రాహ్మణులలో దాసరికము తప్పలేదు. ఒక కొడుకు లోహితాక్షుడు బాబు కడుకు కాటుకు బలైపోతే ఆ కొడుకును ఆఖరి చూపు కన్న నోసుకోలేదు ఆ తల్లి చంద్రమతి దేవి. కొడుకో లోహితాక్ష నీ ప్రాణం పోవంగ నాన్న, అమ్మా అని ఎన్నిసార్లు అన్నవో కొడుకా అని కన్న కొడుకును పట్టుకొని కన్న తల్లి కన్నీళ్లు తీయలేదా? కన్న తల్లి చంద్రమతి దేవి పడ్డ కష్టములు నేనెంతనా బ్రతికెంతననుకున్నది ఆ తల్లి చూడు శివనీలదేవి. అయినా మా వదిన చెప్పే పనులు ఏ పోతే నన్ను కొట్టి తిట్టిన ప్రాణం తీసేటట్టున్నారు. అడవిల్ల శివలీలదేవి బక్కెద్దు మోసే బండడు చేత బోళ్ళు చేత పట్టుకున్నదా. అయ్యో ఎక్కి నిరంజన దోసగా, అయ్యో ఎక్కి నిరంజన దోసగా ఏడవోదురా దేవా, ఏకి నిరంజన దోసగా దేవా, ఏకి నిరంజన దోసగా, అయ్యయ్యయ్యయ్యో ఏకి నిరంజన దోసగా నేనేడబోదురా దేవా, ఏకి నిరంజన దోసగా. ఆడిల్ల శివలీలదేవి బక్కెద్దు వాడు బోలు బోలు మొక్కెద్దు మోస పన్నెండు బోలు పట్టుకొని బాయి కాడి కత్త ఉన్నదా. ఆ ఇద్దరు వదనలు పూలవతి దేవి శామంతి దేవి బాయికున్న శాతాడుకు మంగముళ్ళు నాటిండ్రు, గారముళ్ళు నాటిండ్రాట. అయ్యో అయ్యయ్యో రే దేవుడా, అది ముందు కాలమా. శివనీలదేవి బగీడ చేత బట్టి బాయి లోపలేసింది, చేతాడు చేత పట్టానమ్మా. నీళ్ళు ఎత్తనారు బగీడ వాడి బాయి లోపలేసింది, చేతాడు బట్టి నీళ్ళు ఏదంగా గారాముల్లే నాటనా మంగముళ్ళు రాడనా
బలములో నడనా హవాదిల్లా జిల్లా రక్తమే రక్తమే
సిల్లా సిల్లా రక్తము సిల్లాడుదా ఉన్నదా, అయ్యో సిల్లాడుదా ఉన్నదా తల్లిరమ్మా.
జిల్లాలో ఉన్నదో
నా తల్లి సీతాలదేవి నా ఇన్న చిలుకపోయిన రాజా. అయ్యో అమ్మా ఎక్కాడున్నవే, నువ్వు ఎక్కాడున్నవో
అమ్మాయి నువ్వు ఎక్కడున్నావో?
అమ్మా సీతాలదేవి నార చిలుకపోయిన రాజా, నన్నెందుకు అన్నవే అమ్మా, నన్ను కన్నరు గారి నా రాతగర పోతిరే.
ఆ
అన్నా బాలవతి రాజా, అన్నా చిన్న అన్న సూర్యసేన రాజా, అలనాటి కాలంలో దుర్గపురి పట్ట పంచాయతీ పోతిరి అన్నో, పోయిన పోకడ పోతిరి గాని మల్ల పోయి మర్ర పోతిరి అన్నలాలా.
ఆ
ఓరి అయ్యయ్యోనే దేవుడా, ఆది ముందు కాలమా
అయ్యయ్యో నే దేవుడా, అది ముందు కాలమా
ఏడేళ్ళ చెల్లెరా ఆ బాయి కాడ శివలీలా
ఏడెల్లా చెల్లెలా బాయికాడ శివలీలా
బక్కెత్తు పన్నెడు బోలు తోముతంటే అగో శిలపల రక్తాలు చీపురు ఉల్లలతోటి తోడి గారుతంటే నా ఇద్దరన్న అన్నగాళ్ళు పంచాయతీకి వేయండి గాని నా చిన్నన్న శివసేన మహారాజా ఏడున్నవరని ఇలవంగా ఆట కోయిలా బాలుడు
అయ్యయ్యో అన్నయ్యా చిన్నన్న శివసేన రాజా,
ఆడబోయే బాలుడా మడమైన బాలుడే తాను ఇంటి గురికి వచ్చనా
ఆడపోయి బాలుడు ఆ ఇంటి గురికి వచ్చనా ఇంటి ముందర బాయి కాడ చెల్లెడుతంటే గిల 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 నా చెల్లె బేటి కచ్చనా
అన్నయ్యా అన్నయ్యా గజనా
చెల్లె వేడి గజనా చెల్లె కల్లా చూతనమ్మా
చెల్లె కల్లా చూస్తాడమ్మా. ఓ చెల్లె ఎందుకని ఏడుతున్నావు? ఈ బోళ్ళు బాసనలు ఎందుకు తోముతున్నావు చెల్లె?
అన్నయ్యా
ఏడుగురు దాసలు చేసే పని నువ్వు చేస్తున్నావంటే మన ఇద్దరు వదినలు నన్ను వాకిళ్ళు పిచ్చిండు, అరుకుళ్ళు కలిపించిండు, రంగవల్లికల ముగ్గులు వేయించిండు.
అన్నయ్యా
ఈ బోళ్ళు బాసనలు తోముతేనే బుక్కడన్నం పెడతానన్నారు అన్నా, అందుకే నేను తోముతన్నా, ఎన్నడు తోమలేదు అన్నా. సన్న పుష్క బట్టి తోముతంటే ఆగో ఆ సన్న పుష్క తీరికపోయి చీపురులతోటి తోడి చిమ్మిచ్చి రక్తం కొడుతుంది అన్నా. నా కళ్ళకు చీకటత్తాంది, నా కాళ్ళు మలకల పడుతున్నాయి అన్న ఓలే. ఆ చెల్లె మోకం చూసనా,
చెల్లె మగవేదురా చెల్లె మగవేదుతరన్నా
చెల్లె మోకం చూస్తాడమ్మా. ఓ చెల్లె నువ్వు బాధపడకు, నువ్వు ఆకలికి అలవాటు తన్నవా, నీ అంతకు నేను అడ్డబట్ట కట్టిన ఆడిదాని లెక్క నేను బోళ్ళు బాసన్లు తోముతానా అని చెల్లెను బందుకు జరిపి సన్నా పుష్కే
అన్నయ్యా
ఆ దండ బుదిగే వజనా ఆ దండ బుదిగే వజనమ్మా అయ్యో పోలు దారుణడా
పట్టనా, సన్న పుష్కే పడతాడమ్మా. బోళ్ళు తోముతాయున్నడా, బోళ్ళు బాసన్లు విండు చెల్లె వదిన దగ్గరికి పోయి కాళ్ళ ఎల్ల పట్టుకోని బుక్కడన్న వరికి నీకు పెడతానా అని ఆ వదిలే బేటి కచ్చనా,
అలే వేడి గజనా అలే వేడి గజనమ్మా.
బేటి కట్టడమ్మా.
ఓ వదినే పూలవతి దేవి, ఓ వదినే నా చెల్లెకు చెప్పరాని పనులు చెప్పిన వాట. నా చెల్లె చిన్న పిల్ల, అసికాంతురాలు, పసిపిల్ల, ఏడేళ్ల చెల్లె, ఏము తెలియదు, ఎడమ తెలియదు, కుడి తెలియదు. లంగ కట్టుకుంటే జాకెట్ వేసుకోరాదు, జాకెట్ వేసుకుంటే లంగ కట్టుకోరాదు. నా చెల్లె చేసే పనులుగా నేనల్లా చేసిన వదినే బుక్కేలన్నం పెడితేనే బుక్కెడన్నం పెడితే వదినే పుట్టెడు పుణ్యము కలుగునా.
చెల్లెలు చేయమనువా నేనల్లానే చేసినా నాకు బుక్కేడన్నం పెడదవా వదిలే బుక్కేడన్నం పెడదనమ్మా నీకు పుట్టెడు పుణ్యం కలుగునా.
ఓ వదినే పూలవతి దేవి, మా అవ్వ గుర్తు మాకు తెలియదు, మా అయ్య గుర్తు మాకు తెలియదు. ఓ వదినే పూలవతి దేవి, నా ముఖం చూడకుండా నా చెల్లె ముఖం చూడలే, నా అవ్వ కాళ్ళు మొక్కలే,
నా కాళ్ళు మొక్కలే, నా అయ్యకాలు మొక్కలే.
అయ్య కాళ్ళు మొక్కలే. నేను కాదంటే వదినగా కాళ్ళు నేను మొక్కుతాను,
వదిలే కాలంటే వదినా నీ కాళ్ళు నేను మొక్కుదా, నీ కడుపుల పెడితే
కడుపుల తాళ పెడతాను, బుక్కెడన్నం పెడితే వదినే నీకు పుట్టెడు పుణ్యము కలుగునా, పుట్టెడు పుణ్యం కలుగు వదినే.
బుక్కేడన్నం పెడతావు నీకు పుట్టెడు పుణ్యం కలుగునా, పుట్టెడు పుణ్యం కలుగునా. ఏ
పోడా చెల్లెకు చెప్పిన పని నేను చేసిన వదినే.
నో. ఆ
నా ముఖం చూడకున్న చెల్లె ముఖం చూడు, చెల్లె ముఖం చూడకున్న నా ముఖం చూడు అని అంటాను.
ఆ ఆ
వారి నీ చెల్లెకు రేపు పెళ్లి చేస్తాం అంతేనా? నీ చెల్లె అత్తగారి పట్నం పోతుంది, నీ చెల్లెకు సాత కాదు అక్కడ.
ఆ ఔ
నీ బావ దగ్గరికి నువ్వు పోతావురా.
ఆ ఏ
ఓ పోడా, ఏ పోడా,
వదినే
లోకం చెప్పరు, ఇది ఇసొంటి చెప్పరు, చక్క చక్కటి ముచ్చట్లు.
ఆ
అయ్యో ఇట్లా అంటే ఫస్ట్
బుక్కెడు అన్నం పెడితే నా చెల్లె వదినే ఆకలి అవుతుంది.
నేను తిన్నాను అయ్యి వరకు, నేను తిన్నానా నేను తిన్నానా నా నేను ఇవారకు అన్నంలో చెయ్యే పెట్టలే.
ఆ ఆ
ఇట్ట చేసి గిట్ట చేసి నా సంసారం నాశనం చేసింది. మీరు నా ఇంట్లో ఉన్నదంటే నా ఇజ్జతి నా మానం తీస్తారు.
ఆ
అన్నం అన్నం అని ఇజ్జతి మానం తీస్తే ఇంటి ముందటోళ్ళు ఇంటి అనుకోవాలి, ఇంటి పక్క పోయేటోళ్ళు ఏమనుకోవాలి?
ఆ
నా పెద్ద కోడలు పూలవాతి శాబంతి ఉన్నదట, ఆడబిడ్డకు మరిదికి అన్నం పెడతలేరా అని నా మీద మన్న అంటారు బిడ్డ.
ఆ ఆ
నా ఇంట్లో మీరు ఉన్నంత సేపు నాకు పరకడ పెడతారు.
ఆ నీ కళ్ళు అట్టుకుంటున్నా పాలితీ తన్నినా ఆ పాలితీ తన్నినా
వదినే కాళ్ళు అట్టుకుంటేనా కాలెత్తి తన్నినావా, కాలెత్తి తన్నినావా. అమలాల చూడుండి, ఆ పిల్లగాడు కాళ్ళు పట్టుకుంటే ఎగిరేసి ఎదురుపోతుందంటే అర్ధగజం పెట్టుబడ్డాడు, బుక్కెడు రక్తము కక్కెనా.
ఎందుకు పుట్టినవురా? ఎవరికి
వాళ్ళ బుక్కలు
రక్తం కక్కినాడా.
బుక్కల రక్తం కక్కినాడా.
ఓ వదిన పూలవతి దేవి, ఈ కాడికెళ్ళి మాకు బుక్కడన్నం పెట్టినట్టయితే ఏడుగురు దాసొల్ల పని చెప్పి ఏడుగురు దాసొల్లు చేసే పని మేము చేస్తాం వదినే. అట్లా కాకుండా కాని వదినే, అగో నువ్వు ఇడిసిన బట్టలు మీరు విండుతా, నువ్వు తిన్న పల్లెవు నేను కడుగుతా వదినమ్మా. నువ్వు పరుపు పట్ట మంచాల మీద వంటే నేను అరుగు మీద వండుకుంటా, ఊరు కింద వండుకుంటా.
అరే మీద వండుకుంటా, ఊరు కింద వండుకుంటా, మరి నీకు దండం పెడతానా చెల్లెమ్మవే చూడరాదా.
వదినే నీకు దండం పెడతాను, ఆ చెల్లె మోకం చూడరాదా. పాకాల తెరవక తూడి తీగల వర్ణం పేగులు గుంజుకత్తనయాట.
సత్తేందిరా సత్తేంది
అవ్వా ఎందుకని కన్నవే, నీ కన్ను మీద మన్ను అయ్యా, నీ కన్ను మీద దుమ్ముగా ఎందుకని కన్నవవ్వా.
ఎందుకని కనవే నీ కరుణ మీద మనుయ్యా, నీ కరుణ మీద దుమ్ముగా, అవ్వ ఎందుకని కన్నవా.
అవ్వ మేము పుట్టిన రోజుగా మా యొక్కనే గొంతులోన నువ్వు అట్లా గింజ ఎత్తనే మా ప్రాణం వెళ్ళి పోవు అవ్వా.
పుట్టిన రోజున మా యొక్కనే గొంతులోన మా ప్రాణం వెళ్ళి పోమా.
అట్లా కాకుండా కానీ అవ్వ మేము పుట్టినరోజు ఆ పొట్టు పోతే కొడలు బట్టి ఆ గొంతులన్నా కొట్టే అవ్వా, ఈ పాదాలుండా పోవునే, ఈ కట్ట ఉండా పోవు అవ్వా.
కొడలు బట్టి మా గొంతులన్నా వచ్చేవా, ఈ బాధలుండా పోవా, తీరాలుండా పోనవా.
ఓ చెల్లె, నువ్వు అడ్డబట్ట కట్టిన ఆడిదాని చెల్లె, ఆడి పుడుగా ఆగమ్మ పుడుగంటారు చెల్లెలా, నీకు ఎన్నడు తెల్లా వారునే
అన్నయ్య.
ఎన్నడు తెల్లవారునే
ఎన్నడు పొద్దు చెల్లె.
ఎన్నడు పోతూ చెల్లె,
మనం అమ్మ కడుపులో ఎందుకు ఆడి పుట్టినాము? ఏదన్నా బండల్ల బండ పుడితే కాశవారి ఎల్లి వచ్చి శిలపల కనీలు తీరి శివుని గుళ్ళు కడితే అందులోపల మోక్షం దొరుకు చెల్లెలా. అట్లా కాకుండా గాని చెట్టుల్లానే చెట్టు ఆయి వేప చెట్టు ఆయి పుడితే, వేప చెట్టు అయి పుడితే శివుని ముందట ధ్వజస్తంభం అంట వాదితే ఊళ్ళ మందందరూ పడదక్షిణ ఎత్తే అందులోపల మనకు పుణ్యం వల్ల కలుగునే.
ఆ చెట్టులానే చెట్టులా ఎవరేటు అది పుడితే పుణ్యమల్లా
మన పుట్టుక మీద మన్ను అయ్యా వదిలే నీ కళ్ళు
మరి మీద మనుయ్యా
వదిలే ఒరే వారి అన్నము అన్నమని నా ఇజ్జతి మానవ ఇస్తారు నా ఇంట్లో ఉన్నంత చెప్పు.
మొక్కుతా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.